Hi friends, welcome to Bhoomitalli Properties. ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన two BHK flat ని చూపించబోతున్నాం. ఈ Flat లొకేషన్ వచ్చేసరికి Bank Colony, Vemunagutta, కాప్రాలో ఉంది. ప్రస్తుతం మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం. ఇది east facing flat. Twelve hundred S F T లో ఈ Flat ని కన్స్ట్రక్ట్ చేశారు. ఇది స్పేషియస్ హాల్ ఏరియా. ఇది డిస్ప్లే యూనిట్. ఇక్కడ T V and T V related items పెట్టుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ Flat అవ్వడం వల్ల వెంటిలేషన్ బాగా వస్తుంది. ఇది first bedroom. Fall ceiling work complete అయి ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. బాల్కనీ వైపు ఒక డోర్ కూడా ఉంది. క్లాత్స్ మరియు మిగతా థింగ్స్ పెట్టుకోవడానికి ఓపెన్ షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి నచ్చిన మొక్కలను పెంచుకోవచ్చు, లేదా క్లాత్స్ వాషింగ్ కోసం వాష్ ఏరియా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. వెట్రిఫైడ్ టైల్స్ ని యూస్ చేశారు ఫ్లోర్ అంతా కూడా. ఈ అపార్ట్మెంట్ లో టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. మనం సెకండ్ ఫ్లోర్ Flat లో ఉన్నాం. ఎదురుగానే కామన్ బాత్రూమ్ ఉంది. వాష్ బేసిన్ కూడా ఉంది. వాల్స్ కి టైల్స్ యూస్ చేసి సింపుల్ గా కామన్ బాత్రూమ్ డిజైన్ చేశారు. ఇది పూజా ఏరియా. పక్కనే స్పేషియస్ కిచెన్ ఉంది. వంట సామాన్లను పెట్టుకోవడానికి వీలుగా సరిపడే అంత స్పేస్ ఉంది. Bore, sump and tank connection ఉండటం వల్ల నీటికి ఎటువంటి కొరత ఉండదు. అండర్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. ఇది H M D A approved flat and L R S కూడా పే చేశారు. So legally no issues. ఇది సెకండ్ బెడ్రూమ్. స్పేషియస్ గా ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఓపెన్ షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. బేసిక్ ఇంటీరియర్ డిజైన్ తో ఈ Flat ని బ్యూటిఫుల్ గా మార్చుకోవచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఈ బాత్రూమ్ వాల్ డిజైన్ చాలా అట్రాక్టివ్ గా ఉంది. వెస్ట్రన్ కమోడ్ ఉంది. షవర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదే ఫ్రెండ్స్ ఈ two B H K flat home tour. Every floor కి లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ Flat కాప్రా సర్కిల్ లో ప్రాపర్టీ కొనుక్కునే ఫస్ట్ టైం హోమ్ బయర్స్ కి, స్మాల్ ఫ్యామిలీస్ కి పర్ఫెక్ట్ చాయిస్. ఈ ప్రాపర్టీకి నియర్ బై ఉన్న లొకేషన్స్ ని చూసుకున్నట్లయితే ప్రాపర్టీ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో దర్శ్ యూనివర్సల్ స్కూల్ ఉంది. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మెయిన్ రోడ్ ఉంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫిఫ్టీ లాక్స్ మాత్రమే. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. సైట్ విజిట్ కోసం లేదా ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి వెంటనే కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. bhoomitalli ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.